Champions trophy కోసం పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తమ దేశంలోని పెద్ద స్టేడియాలను సిద్ధం చేసింది. అందులో భాగంగా ఆధునీకరణ పనులు చేపట్టింది. ఫిబ్రవరి పదహారున టోర్నీ ప్రారంభ వేడుకలు నిర్వహించనుంది. అయితే ఫిబ్రవరి ఏడున లాహోర్లోని గడాఫీ స్టేడియాన్ని ప్రధాని షాబాజ్ షరీఫ్ పునఃప్రారంభించనున్నారు. ఈ క్రమంలో ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. పాక్కు ప్రపంచ కప్ను అందించిన మాజీ కెప్టెన్ imran khan పేరును గడాఫీ స్టేడియం నుంచి తొలగిస్తారు అనే ప్రచారం సాగింది. ప్రస్తుతం రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఇలాంటి నిర్ణయం తీసుకోనున్నట్లు వార్తలు వచ్చాయి. దీనిపై పాకిస్తాన్ క్రికెట్ బోర్డు వర్గాలు స్పందించాయి. ఇక్కడ ఎవరి పేర్లను తొలగించడం లేదా మార్చడం చేయడం లేదు అని పేర్కొన్నాయి. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండులో పాకిస్తాన్ వన్డే ప్రపంచ కప్ను ఇమ్రాన్ సారథ్యంలోనే నెగ్గింది. దీంతో అతడి పేరిట గడాఫీ స్టేడియంలో ఓ స్టాండ్ను పీసీబీ ఏర్పాటు చేసింది. అయితే ప్రస్తుతం అవినీతి ఆరోపణలను ఎదుర్కొంటున్న imran khan జైల్లో ఉన్నారు. దీంతో అతడి పేరును తొలగిస్తారు అనే వదంతులు వ్యాపించాయి. అలాగే పాక్కు ప్రపంచ కప్ను అందించిన కెప్టెన్ను రాజకీయాలతో ముడిపెట్టడం సమంజసం కాదు అనే వ్యాఖ్యలు సోషల్ మీడియాలో కూడా వినిపించాయి. ఈ క్రమంలోనే పీసీబీ వర్గాలు ఓ స్పష్టతనిచ్చాయి. ఇక ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్లు ప్రారంభం కానున్నాయి కాబట్టి ఈసారి హైబ్రిడ్ మోడల్లో టోర్నీ జరగనుంది. టీమిండియా ఆడే మ్యాచ్లు దుబాయ్లో జరుగుతాయి. అయితే ఇప్పటికే ఎనిమిది జట్లలో ఏడు టీంలు ఛాంపియన్స్ ట్రోఫీ కోసం తమ స్క్వాడ్లను ప్రకటించాయి. ఆతిథ్య పాక్ మాత్రం ఇంకా వెల్లడించలేదు.